Audio Jungle.
నా పేరు జానకిరామ్. వీళ్ళందరూ కూడా మోడల్ స్కూల్కి సంబంధించినటువంటి అవుట్సోర్సింగ్ స్టాఫ్ అండి. ప్రతి మోడల్ స్కూల్ నుంచి కూడా నలుగురు చొప్పున వచ్చాం మొత్తం. మరి మహిబాద్ డిస్టిక్ సంబంధించినటువంటి మోడల్ స్కూల్స్లో ఉన్నటువంటి అవుట్సోర్సింగ్ స్టాఫ్ మొత్తం కలిసి వచ్చామండి. మాకు గత ఐదు నెలల నుంచి శాలరీస్ రావట్లేదు. కుటుంబం అనేటువంటిది గడవడం చాలా ఇబ్బందికరంగా ఉంది. తర్వాత పిల్లల స్కూల్స్ కానీ, దాని తర్వాత మా జీవన విధానం కానీ చాలా దుర్భరంగా ఉంటుంది. ఈ విషయానికి సంబంధించి ప్రిన్సిపాల్ని అడిగితేనేమో ఏడీ ఆఫీస్ వాళ్ళు ఆపుతున్నారని చెప్పి ప్రిన్సిపాల్స్ చెప్తున్నారు. ఏడీ ఆఫీస్ వాళ్ళు ఏమో ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వద్ద ఫైల్ ఆగింది, మాకు సంబంధం లేదని చెప్పి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి ఇష్యూ వాళ్ళు చెప్తున్నారు. ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కాడికి పోతేనేమో ఏడీ ఆఫీస్ వాళ్ళు సరైన సమయంలో స్పందించలేదు కాబట్టి ఈ విధంగా మీకు శాలరీ ఆగినాయి అని చెప్పి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తున్నారు. ఈ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతూ మాకు గత ఐదు నెలల నుంచి శాలరీస్ రానియకుండా రకరకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. స్కూల్కు సంబంధించి ఒక ప్రిన్సిపాల్ తర్వాత ప్రిన్సిపాల్ ఎన్ని పనులు అయితే చేయగలుగుతాడో అన్ని పనులు కూడా మాతో చేయించుకుంటున్నారు. ఒక అడ్మిషన్ రిజిస్టర్ కానించి మొదలు పెడితే ఎఫ్ఏ మార్క్స్ కానీ, టీసీస్ కానీ, దాని తర్వాత అడ్మినిస్ట్రేషన్ వర్క్ కానీ, అన్ని రకాల పనులు కూడా కంప్లీట్గా ప్రిన్సిపాల్ ఏ పనులు అయితే చేయగలుగుతారో అన్ని ప అన్ని పనులు సమానంగా మాతో చేయించుకుంటూ మాకు ఐదు నెలల నుంచి జీతాలు ఇవ్వట్లేదు. రెగ్యులర్ స్టాఫ్ వాళ్ళు ఒక్క నెల జీతం ఆగినందుకు, ఒక్క నెల కూడా కాదు, మేము బిల్ చేసే క్రమంలో ఒక్క రెండు రోజులు కొద్దిగా అటు ఇటు అయినందుకు వాళ్ళు గగ్గోలు పెడుతున్నారు. కానీ మా సమస్య అనేసరికి మాత్రం ఎవరు పట్టించుకోవట్లేదు. ఇక్కడ రెగ్యులర్ గ్రీవెన్స్ సెల్లో మేము ఈ సమస్య మీద మహిబాద్ కలెక్టరేట్కి వచ్చాము, సార్ని కలిసాము, కలెక్టర్ సార్ని కలిసాము.
ఈరోజు గ్రీవెన్స్ సెల్లో ఎవరిని కలిసారు? వారి స్పందన ఎలా ఉంది?
దాని తర్వాత ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. గతంలో కూడా ఒక వారం రోజుల క్రితం DO గారిని కలిసామండి, సార్కి రిప్రజెంటేషన్ ఇచ్చాం. డిప్యూటీ కలెక్టర్ గారిని కలుద్దాం అనుకున్నాం కానీ సారు కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ రోజు కలవలేకపోయాం. ఇన్వార్డ్లో ఒక లెటర్ కూడా మేము ఇచ్చి ఉన్నాం. ఈ సమస్యకు సంబంధించి మాకు త్వరలో ఏదైనా నిర్ణయం చేసి మా సమస్యను క్లియర్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. ఒకవేళ సమస్య కనుక క్లియర్ కాకపోతే హెడ్ ఆఫీస్ కాడికి వెళ్ళి అక్కడ కూర్చుంటామండి. మా శాలరీలు మాకు క్లియర్ అయ్యేంత వరకు కూడా మేము అక్కడి నుంచి అయితే లేవం.
మరి చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఆ, ప్రధాన మీ మీ సమస్య ఏంటి?
ఓకే అండి, నేను తొర్రూరు మండల్ గుత్తూరు మోడల్ స్కూల్ నుండి వచ్చానండి. నా పేరు శ్రీమతి. నేను ఆఫీస్ కోఆర్డినేటర్గా పనిచేస్తాను. మాకు గత ఐదు నెలలుగా శాలరీస్ రావట్లేదండి. శాలరీస్ రావట్లేదు, మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, పిల్లలు ఉన్నారు. మేము లేడీస్ జాబ్ చేస్తుంటే మీకు జీతాలు రావట్లేదు, మీకు అవసరమని ఇంట్లో ఉన్న అత్తమామలు భర్తలు ఇట్లా అడుగుతున్నారు. మాకు రావడానికి పోవడానికి ఛార్జెస్కి వాటి వీటికి చాలా ఇబ్బందిగా ఉంది. మేము వన్ వీక్ బిఫోర్ DO గారు సార్ని కలిసి లెటర్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ గ్రీవెన్స్కి వచ్చి కలెక్టర్ని వాళ్ళు కలిసి ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్న మేము ముప్పై రెండు మందిని ఇలా ఆఫీసుల చుట్టూ తిరగడం, మార్నింగ్ స్కూల్కి వెళ్ళడం, అటెండెన్స్ వేయడం, అక్కడ వర్క్ చూసుకోవడం, మళ్ళీ ఆఫీసుల చుట్టూ తిరగడం, మళ్ళీ స్కూల్కి వెళ్ళడం, మళ్ళీ తాళాలు వేసుకోవడం. మేము అటెండర్లు ఏంటండి, మాకు డబల్ పని. ఒక టీసీ ఒక స్టడీ సర్టిఫికేట్ రాయడం తప్ప ఏ టు జెడ్ చేస్తున్నాం మేము. కనీసం ముప్పై ఐదు నలభై రూములు ఉంటాయండి. ఇద్దరం వాచ్మెను, అటెండర్ మేమే ఊడుస్తున్నాం. కనీసం మాకు పని భారం తగ్గించమన్నాక ప్రిన్సిపల్స్ పట్టించుకోరు, ఎవరు పట్టించుకోరు. హెడ్ ఆఫీస్ నుండి ఎవరైనా వస్తే చెప్తే మీరు ఎందుకు చెప్పిర్రని మా మీద రివర్స్ అవుతుర్రు ప్రిన్సిపల్స్. కనీసం దయచేసి మా వర్క్ను గుర్తించైనా మా శాలరీస్ తొందరగా ఇప్పిస్తారని నమ్ముతున్నాం సార్. ధన్యవాదాలు సార్.